Hi viewers, చిన్నప్పుడు మాకు మా మాస్టర్లు కానీ టీచర్లు కానీ క్లాసులో పాఠాలతో పాటు సొసైటీకి సంబంధించి ప్రకృతికి సంబంధించి చాలా చెప్తూ ఉండేవారు. అందులో ఈ కాకి గుడ్లో కోకిల గుడ్లు పెడుతుందని, ఆ గుడ్లని కాకి పొదుగుతుందని, కాకి పొదిగినటువంటి ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్లలను కూడా తమ పిల్లలను పెంచుతూ ఉంటే నల్లగా ఉండి ఓకే అనుకుంటూ ఉంటే, then ఇవి పెరిగే కొద్దీ వాటి గొంతు వచ్చేసి చాలా స్వీట్గా ఉండేసరికి ఇది మన జాతి కాదని అనుకునేటప్పటికి ఇక కోకిలలు అక్కడి నుంచి ఈ కాకులు మరి తరుముతం కావచ్చు, ఆ కాకులు రెక్కలు చెగుట్టు ఎగిరిపోవటం కావచ్చు, అలా కోకిలు వెళ్ళిపోతాయి అని చెప్పేసి వినున్నాం. బట్ కోకిల కాకి ఒకే చోట ఉండి నేనైతే చూడలేదు వాటిని ఒకే ఫ్యామిలీ అన్నట్టు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా ఉంది కదా, ఏజెన్సీ ఏరియా, ఈ ఊరి పేరు వాళ్ళు మెన్షన్ చేయలేదు, మేబీ కేసు ఏమో. కానీ ఓ వ్యక్తి అడవిలోకి వెళ్ళాడు, గుడ్లు కనపడ్డాయి. అతనికి ఇది నెమలి గుడ్లు అని చెప్పేసి డౌట్ వచ్చింది. ఓ పని చేద్దామని తీసుకొచ్చి ఏం చేశాడు, ఆ ఇంట్లో కోడి ఉంటే ఆ కోడి పొదగాల్సిన సమయం అది, then ఆ కోడి కింద పెట్టేశాడు. ఈ గుడ్లు ఏం చేసినాయి, ఇరవై ఒక్క రోజుల తర్వాత పొదిగేసాయి. ఆ గుడ్ల నుంచి పక్షులు బయటకు వచ్చి, ఏం పక్షులు అంటే నెమలి. బట్ ఇవి వీళ్ళు ఏం చేస్తున్నారు, వేరు చేయొద్దు ఇలాగే ఉంచుదామని చెప్పేసి అన్నారు. ఆ కోడి ఆ కోడితో పాటు ఈ నెమల పక్షులు కూడా ఎదుగుతూనే ఉన్నాయి. ఈ నెమలిని చూసి ఆ కోడి ఏమో తన పిల్లలు అనుకుంటూ ఉంది. అలా మిగతా కోడి పిల్లలు కూడా ఉన్నాయి. కానీ ఈ నెమలి ఎదిగే కొద్దీ ఏమవుతున్నాయి, వాటి పైన ఏమంటారు నెమలి పింఛలన్నీ వెనక ఉంటాయి, బట్ పైన కొంచెం లేచి ఉండేది కదా ఫ్రంట్, ఆ వేరే డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ అవి మాత్రం కలిసి మెలిసే ఉన్నాయి. ఇది చుట్టుపక్కల చూసి ఆశ్చర్యపోతున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఆ వీడియో అవైలబుల్ ఉన్నట్టుంది నా దగ్గర కూడా, అది కూడా అటాచ్ చేస్తాను చూడండి. బట్ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే, నువ్వు ఎవరినైతే పుట్టుకతోనే తీసుకొచ్చి నువ్వు పెంచుతావో వారికి నువ్వు ఎటువంటి బుద్ధులైతే నేర్పుతావో ఆ రకంగా ఎదుగుతారు, ఎదుగు ఎదుగుతారు అండ్ ఉంటారు అన్నట్టు. ఈ నెమల పిల్లలు కూడా చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ కోడి పిల్లలాగే ఉంటున్నాయి అవి కూడా. మేబీ వయసు ఎదిగే కొద్దీ వాటికి డిఫరెన్స్ తెలిసి then అప్పుడేమన్నా మార్పులు చేర్పులు వచ్చి నెమలను పెంచకూడదు కదా, నువ్వెందుకు ఉంచో జాతీయ పక్షిని అటవీ శాఖ దగ్గర పట్టుకెళ్ళటము, లేదు నేను దీనిని చంపట్లేదు, బంధించట్లేదు, మామూలు చాలామంది నెమలు పెంచుకుంటున్నాడు అలానే పెంచిన తప్ప వేరేది కాదు, సంరక్షిస్తున్నా అని చెప్పేసి అంటాడు. చూద్దాం. బట్ నాకైతే మాత్రం చాలా అరుదుగా అనిపించింది ఇదైతే మాత్రం. మీరు ఆల్రెడీ ఈ వీడియో కొంత చూసే ఉంటారు, బట్ చూడని వారి కోసం ఈ వీడియో అన్నట్టు.